మీరు ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారో అవన్నిటి పూర్తిగా పక్కదో పట్టించారు. మద్యం మాన్పించాలని వారు చెప్తే జనంలో మద్యాన్ని తాగించి ఖజానా నింపాలనేటువంటి ప్రయత్నాలు చేసుకుంటూ జే ట్యాక్స్ వసూలు చేసింది వాస్తవం కదా. సంపద సృష్టించాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే ప్రజలపై పన్నుల భారం విధించాలని చెప్పి మీరు చేసింది వాస్తవం కదా. ప్రజల పరిశ్రమలు ప్రోత్సహించాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే పరిశ్రమల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేసింది వాస్తవం కదా. మాతృభాష ప్రోత్సహించాలని చెప్పేసి రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడైనటువంటి అంబేద్కర్ గారు చెప్తే అమ్మ భాషని పూర్తిగా తుడిచేసింది మీరు కదా. పత్రికా స్వేచ్ఛను అదేవిధంగా పౌరుల స్వేచ్ఛను ఇవ్వాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే వాటిని పూర్తిగా అణగదొక్కింది మీరు కదా. దళిత వర్గాల మీద దాడులు చేసింది మీరు కదా. ఈరోజు బుక్ బ్యాంక్ స్కీమ్ రద్దు చేసావు, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రద్దు చేసావు, అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకాన్ని తప్పు చేసావు. ఈ విధంగా చాలా సంక్షేమ పథకాలను పక్కన పెడుతూ ఏ ఒక్క అభివృద్ధి చేయకపోగా స్కాలర్షిప్స్లు పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా చేయలేకపోయావు, 50% గత 4 సంవత్సరాలు ఇచ్చావు, ఆఖరి సంవత్సరంలో 100కి 100% పెండింగ్ బకాయిలు పెట్టావు. ఈ బకాయిలన్నీ ఈ ప్రభుత్వం తీర్చాల్సి ఉంది. నీ అమాయక మాటల్ని కళ్ళబల్లి కాబల్లి ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలు వాస్తవాలు గ్రహించే 2 నెలల నాడు నిన్ను తరిమి కొట్టారు. ఈరోజు రోజుకొక నాయకుడి చేత నువ్వు మాట్లాడించడం మంచిది కాదు. ఇది అంబేద్కర్ గారి మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నీ పేరు తొలగించినందుకు అంబేద్కర్ గారి పేరు కనిపించే విధంగా ప్రజలు చేసినందుకు సంతోషపడు. నీ తప్పుని ప్రజలు సరిదిద్దారని భావించంతే కానీ తెలుగుదేశం పార్టీ మీదనో ఇంకొకళ్ళ మీద బురద జల్లద్దు. ప్రభుత్వం మీద అసలు బురద జల్లేటువంటి అర్హత నీకు లేదు. నీవు చేసినటువంటి అరాచకాలు ప్రతి ఒక్క శాఖలో మేము చూస్తామంటే కోకొల్లలుగా బయటకు వస్తా ఉన్నాయి. ఒక్కొక్క శ్వేతపత్రంలో నువ్వు చేసిన లోపాలు వస్తా ఉన్నాయి. ఈరోజు ఏ సంక్షేమ శాఖలో చూసుకున్నా నువ్వు చేసినటువంటి కోతలమయం కనిపిస్తున్నాయి, బకాయిలు కనిపిస్తా ఉన్నాయి. తర్వాత ఏ ఒక్క హాస్టల్ పోయినా బాత్రూమ్స్ బాగలేవు, అదేవిధంగా కనీసం మంచినీటి వసతి బాగలేదు, శానిటేషన్ శుభ్రంగా లేదు, కాంపౌండ్ వాల్స్ పడిపోయినాయి, బాత్రూమ్ బోల్ట్లు కూడా లేని పరిస్థితి. దీనికి కారకులు ఎవరు? 5 సంవత్సరాలు నువ్వు చేసినటువంటి పాపాలు ఎవరు పడుతున్నారు? ఈ రోజు తప్పుడు పత్రికను ఒకటి, అసత్యాల పత్రికను అడ్డం పెట్టుకొని రోజుకు ఒక వార్తలు రాస్తున్నావు. 5 సంవత్సరాలు నీ పేపర్ని ఎన్నడూ లేని విధంగా కొత్త కొత్త కథనాలుగా తీసుకొస్తున్నట్టు చేస్తున్నావు. ఈ రోజున నిజమైన అంబేద్కర్ వాదులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. విజయవాడ నగరంలోనే కాదు రాష్ట్రంలో అందరూ కూడా అక్కడ అంబేద్కర్ గారి పేరు కన్నా ముందు విగ్రహం కన్నా కూడాను గత పాలకుడి పేరు పెట్టున్నారు. అది పోవటం చాలా సంతోషంగా మాట్లాడుతున్నారు. అది మీ నాయకులు చెప్పు, అంతేగాని అవాకులు చవాకులు పేలొద్దని చెప్పేసి నేను విరమణ చేస్తా ఉన్నాను.